నమస్కారం. Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకందరికీ నమస్కారం. నా పేరు కిరీటి, ఉద్యాన పరిశోధనా స్థానం అంబాజీపేటలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు కొబ్బరిలో రకాలు మరియు ఎరువుల యాజమాన్యం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మన ఆంధ్ర రాష్ట్రంలో కొబ్బరి సాగు విస్తారంగా మన కోస్తా ప్రాంతం వెంబడి విస్తరించింది. దక్షిణ భారతదేశంలో నాలుగో వంతు ఏరియా మన కొబ్బరి పరిశోధన మీద అంబాజీపేటలో చేస్తున్నాము. విస్తారమైన కేరళ, తమిళనాడు రాష్ట్రాల తర్వాత మన రాష్ట్రం నాలుగో స్థానంలో ఉండి ఉత్పాదకతలో మొదటి స్థానంలో ఉన్నది. విస్తారమైన సగానికి పైగా మనకి ఉభయ గోదావరి జిల్లాలైన ఉత్తర కోస్తా, తూర్పు కోస్తా మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో మనకి తొంభై ఐదు శాతం పైన కొబ్బరి అనేది సాగు చేయబడుతూ ఉన్నది. మనం చూసుకున్నట్లయితే ఈ భారతదేశంలోని దక్షిణ భాగంలో భారతదేశంలోని మొత్తంలో కూడా సగానికి పైగా అనగా అరవై నుంచి డెబ్బై శాతం మేర కొబ్బరి సాగు అనేది ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక, గోవా రాష్ట్రంలో మనకి కోస్తా తీరం వెంబటి ఎక్కువగా సాగు చేయబడుతూ ఉన్నది. కొబ్బరి సాగును మనం చూసుకున్నట్లయితే మిగతా రాష్ట్రాల్లో కూడా కొబ్బరిని సాగు చేస్తున్న రాష్ట్రాల్లో సుమారు పదివేల నుంచి పన్నెండు వేల కాయలు ఒక హెక్టార్కి దిగుబడి వస్తూ ఉన్నాయి. మన రాష్ట్రంలో ఈ కోనసీమ జిల్లాలో కానీ ఏలూరు, శ్రీకాకుళంలో చూసుకున్నట్లయితే మనకి ఒక హెక్టార్కి పన్నెండు వేల నుంచి పదహారు వేల కాయలు అనేది దిగుబడి తెస్తూ అగ్రగామిలో ఉన్నాము. ఈ రకాలని ఇంకా మనము దిగుబడిని పెంచుకోవడానికి ఉత్తమమైన నాణ్యమైన రకాలను మనం చూసుకున్నట్లయితే కోస్తా తీరం వెంబటి సాగు చేసే నేలలు, తర్వాత వాతావరణం మనకి అనుకూలమైన అని చెప్పుకోవచ్చు. కొబ్బరి సాగుకి మనం అనుకూలమైన వాతావరణం చూసుకున్నట్లయితే సాలీన వర్షపాతం థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు ఎంఎం ఉన్న ప్రాంతాలు మనకి అనుకూలమైన ప్రాంతాలుగా గుర్తించుకోవచ్చు. దీనితో పాటు వాతావరణంలో తేమ శాతం ఎక్కువగా ఉన్న తోటల్లో అయితే ఎక్కువగా పిందె కట్టడానికి, పిందె రాలిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే సగటు ఉష్ణోగ్రతలు మనకి పదిహేను డిగ్రీల కంటే ఎక్కువగా ఉన్న ప్రాంతాలే మనకు అనుకూలం. పదిహేను డిగ్రీల కంటే తగ్గినట్లయితే మొక్క పెరుగుదల తగ్గిపోయి మనకి దిగుబడి తగ్గిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఉష్ణోగ్రతలు మరియు తర్వాత వర్షపాతం, గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉండే కోస్తా ప్రాంతాలు కొబ్బరికి అనుకూలమైన ప్రాంతాలుగా గుర్తించుకోవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ దిగుబడిని పెంపొందించుకోవడానికి సుమారు ఒక హెక్టార్కి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల కాయలు వరకు దిగుబడి రావడానికి ఉత్తమమైన రకాలు చూసుకున్నట్లయితే ఈస్ట్ కోస్టాల్ అనేది ప్రథమంగా సాగు చేస్తున్న రకం ఒకటి. దీంట్లో నాణ్యమైన కొబ్బరి మొక్కను తీసుకున్నట్లయితే ఎనభై నుంచి వంద కాయలు మనకి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొబ్బరి నూనె దిగుబడి అరవై నాలుగు శాతం వరకు మనకి దీనిలో ఉంటుంది. దీని నుంచి ఇంకా మనకి సాగు చేస్తున్న రకాల్లో చూసుకున్నట్లయితే గౌతమి గంగా అనేది పొట్టి రకము. ఈ పొట్టి రకం అనేది మనకి మూడు నుంచి నాలుగు సంవత్సరాలకే కాపుకు అనేది రావడం జరుగుతుంది. అలాగే నాటిన ఆరో సంవత్సరం నుంచి ఏడో సంవత్సరం తర్వాత కమర్షియల్ ఈల్డ్ అంటాం, అంటే వ్యాపార సరిలో మనకి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది.
ఈ పొట్టి రకంలో మనకి చూసుకున్నట్లయితే ఎనభై నుంచి ఎనభై ఐదు కాయలు సుమారు సాలీన దిగుబడికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకి ఎక్కువగా బోండానికి, నీటి కాయకి ఎక్కువగా ఉపయోగపడే రకం. తర్వాత మనం చూసుకున్నట్లయితే డబుల్ సెంచరీ అనే రకం. ఈ డబుల్ సెంచరీ అనే రకంలో సుమారు నూట అరవై నుంచి నూట డెబ్బై గ్రాముల వరకు ఎండు కొబ్బరి అనేది వస్తూ ఉంటుంది. ఇది పొడుగు రకం. నాటిన ఆరు సంవత్సరాల తర్వాత కాపుకు వచ్చే అవకాశం ఉంటుంది. పదో సంవత్సరం నుంచి వ్యాపార సరిలో దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. దీనిలో కొబ్బరి నూనె కూడా అరవై నాలుగు శాతం ఉంటుంది. ఇది కూడా సాలిన ఒక హెక్టార్కి పద్దెనిమిది వేల కాయలు అనేది మనకి దిగుబడి రావడానికి అవకాశం ఉన్న ఒక రకం. అలాగే హైబ్రిడ్ రకం చూసుకున్నట్లయితే గోదావరి గంగ మన ఉద్యాన పరిశోధనా స్థానం అంబాజీపేటలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ రకాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ రైతుల మన్ననను పొందిన ఈ రకాన్ని గోదావరి గంగగా ఈస్ట్ కోస్టాల్ యొక్క తల్లి మొక్కని నుంచి, గంగబొండం యొక్క తండ్రి మొక్క నుంచి మనము సంకరం చేసి విడుదల చేసిన రకం. ఇది నాటిన నాలుగు సంవత్సరాలకి మనకి కాపుకొచ్చే రకం. సగటున నూట నలభై నుంచి నూట యాభై కాయలు ఒక చెట్టుకు అనేది దిగుబడి వస్తుంది. ఈ కాయలు మనకి మధ్యస్థంగా ఉండి సుమారు నూట నలభై నుంచి నూట యాభై గ్రాముల ఎండు కొబ్బరి అనేది వస్తూ ఉంటుంది. కొబ్బరి నూనె శాతం కూడా మనం చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది శాతం వరకు ఉంటుంది. ఈ రకంలో మనకి ఎక్కువగా కొబ్బరి బోండానికిను మరి టెంకాయకు కానీ ఉపయోగపడే రకాలు. అలాగే మనం చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు తర్వాత మనము మూడు రకాలు అనేది విడుదల చేయడం జరిగింది. వీటిలో వైనతేయ గంగ, అభయ గంగ, వశిష్ఠ గంగ అని ఈ మూడు హైబ్రిడ్ రకాలు మనకి రైతుల మన్ననలు అందుకుంటూ ఉన్నాయి. వీటిలో వైనతేయ గంగ అనే రకము టీ ఇంటూ డి అనే రకము. ఇది కూడా మనకి నాటిన మూడున్నర సంవత్సరానికి కాపుకు అనేది వస్తుంది. చెట్టుకి నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై కాయల వరకు మనకు దిగుబడి వస్తుంది. దీనిలో మనకి నూనె శాతం అరవై తొమ్మిది శాతం వరకు ఉంటుంది. అలాగే అభయగంగ మధ్యస్థంగా ఉండే రకం. ఇది డి ఇంటూ టీ అనే రకము. దీనిలో చెట్టుకు నూట ముప్పై నుంచి నూట నలభై కాయల వరకు మనకి సాలిన దిగుబడి ఇచ్చే రకము. ఇది ఎక్కువగా ప్రాసెసింగ్ అంటే ఆయిల్కి ఉపయోగపడే ఒక రకం. దీనిలో సుమారు డెబ్బై నుంచి డెబ్బై రెండు శాతం వరకు ఆయిల్ ఉంటుంది. సో దీనికి మన కొబ్బరి నూనెకి కానీ వినియోగించుకోవాలనుకున్న రైతులు ఈ రకాన్ని ఎంపిక చేసుకున్నట్లయితే మంచి దిగుబడిని వచ్చే ఒక హైబ్రిడ్ రకం. అలాగే మనం చూసుకున్నట్లయితే వశిష్ఠ గంగ, ఇది కూడా గంగా బోండం ఇంటూ ఫిలిపైన్స్ ఆర్డినరీ టాల్ అనే క్రాసింగ్ చేసిన డి ఇంటూ టీ ఒక హైబ్రిడ్ రకం. ఇది కూడా నాటిన నాలుగు సంవత్సరాలకు కాపుకొచ్చే రకం. ఇది సుమారు చెట్టుకి నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై కాయలు అనేది సాలిన దిగుబడిని ఇచ్చే రకం. ఇది దీంట్లో మనకి ఎండు కొబ్బరి అనేది బాగా ఉంటుంది. నూట యాభై ఎనిమిది నుంచి నూట అరవై గ్రాముల వరకు ఎండు కొబ్బరి అనేది వస్తుంది. ఈ రకాలన్నీ కూడా బోండానికి లేదంటే కాయకి రెండింటికి ఉపయోగపడే ఈ హైబ్రిడ్ రకాలు మనం చెప్పుకోవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే రకాలతో పాటు ఎరువుల యాజమాన్యం మనం చేపట్టినట్లయితే చెట్టుకి మంచి దిగుబడిని వచ్చే అవకాశం ఉంటుంది. ఇటీవల మనం చూస్తున్న తోటల్లో మనం హైబ్రిడ్ కానీ పొట్టి రకాలు ఉన్న తోటల్లో మనకి తెల్లదోమ అనేది ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. ఈ తోటల్లో మనము ఈ ఎరువుల యాజమాన్యం చేపట్టుకున్నట్లయితే దిగుబడి అనేది సగానికి పైగా తగ్గిపోయిందని రైతుల నుంచి మనం వింటూ ఉన్నాము. కాబట్టి రైతు సోదరులు ఈ ఎరువుల యాజమాన్యం అనేది తప్పకుండా పాటిస్తే మనకి కొబ్బరికాయ అనేది దిగుబడి ఎక్కువగా ఉంటుంది. మనకు చూసుకున్నట్లయితే ప్రతి ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి చెట్టుకి మనం ఒకటి నుంచి ఒక కిలో యూరియా, రెండు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, రెండున్నర కిలో మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఈ ఎరువులు ఏదైతే ఉన్నాయో రెండు సమభాగాలుగా విభజించుకొని అర కిలో యూరియా, ఒక కిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఒక కిలో మ్యూరేట్ ఆఫ్ పొటాష్, అలాగే మనకి పది నుంచి పదిహేను కిలోల వరకు పశువుల ఎరువుతో పాటు మనము నీమ్ కేక్, వేప చెక్కని మనం వేసుకున్నట్లయితే పిందెలు రాలిపోవడం అనేది తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే తేలికపాటి భూముల్లో మనకి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది ఎక్కువగా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఒకటిన్నర కిలో దగ్గర మనము రెండు కిలోల వరకు కూడా ఒక ఒక దఫాకు మనం ఇచ్చుకున్నట్లయితే నాణ్యమైన దిగుబడి అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఎరువులు వేయటంలో చూసుకున్నట్లయితే రైతు సోదరులు చెట్టు మొదలు దగ్గర మనకి ఎక్కువగా ఎరువులు వేయడం, రెండు గాతాలు తీసి కానీ మూడు గాతాలు తీసి కానీ రైతులు వేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మనకి ఫర్టిలైజర్ యూజ్ ఎఫిషియన్సీ అంటే ఎరువులు ఏదైతే వేసామో అది మొక్కకి ఉపయోగపడే విధంగా ఉండదన్నమాట. కాబట్టి చెట్టు మొదలు నుంచి ఒకటిన్నర మీటర్ నుంచి రెండు మీటర్ల మధ్యలో మనకి పిల్లవేరు అనేది ఎక్కువగా ఉంటుంది. పిల్లవేరు ఉన్న దగ్గర మనం ఎరువులు వేసుకున్నట్లయితే సుమారు మనం వేసిన ఎరువుల్లో అరవై నుంచి డెబ్బై శాతం మేర మనకు మొక్కకు అంది కాయల దిగుబడి పెరగడానికి, కొబ్బరి శాతం పెరగడానికి, నూనె శాతం కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది చెట్టు మొదలు నుండి ఒకటిన్నర నుంచి రెండు మీటర్ల దూరంలో పదిహేను సెంటీమీటర్ల లోతులో మనము గాడి చేసి అందులో మనం ఎరువులు వేసుకున్న తర్వాత వర్షాకాలంలో అయితే నీరు పెట్టక్కర్లేదు. వర్షాలు లేనప్పుడు మాత్రం మనము ఇరిగేషన్ అనేది అంటే నీటి తడులు అనేది మనం క్రమంగా పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే చాలా చోట్ల రైతులు ఉప్పు వేయటము, వేర్లు నరకటం వల్ల దిగుబడి అనేది పెరుగుతుంది అనేది కొంతమంది చెప్తా ఉంటారు. కానీ ఇది ఒక సంవత్సరం వరకు మనకి ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుంది కాబట్టి కొంతవరకు ఆ సంవత్సరం పెరుగుతుంది, కానీ తర్వాత సంవత్సరం మళ్ళీ తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. అది చెట్టుకు కూడా హాని చేస్తుంది కాబట్టి ఇది మనం పాటించకపోవడం మంచిది. అలాగే మనం నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి తర్వాత మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం నీటిని ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మార్చ్ ఏప్రిల్లో మనం ప్రతి వారం పది రోజులకి మనం నీటి తడులు ఇచ్చుకున్నట్లయితే బటన్స్ అనేది రాలిపోకుండా మనకి నాణ్యమైన దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel నా కృతజ్ఞతలు.